August 15 లోపు రుణమాఫీ చేస్తే కనుక harish rao రాజీనామా చేస్తా అని సవాల్ విసిరితే దానికి సిద్ధంగా ఉండు అని చెప్పేసి ఇటు revanth reddy రీసవాల్ చేస్తా ఉన్నాడు మళ్ళా. సో ఈ సవాళ్ళు అనేటివి గతంలో కూడా చాలామంది చాలా రకరకాల సవాళ్ళు విసురుకున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గడ్డం గీసుకోనని, నారాయణ గారు చెవులు ముక్కు కోసుకుంటానని, ఇట్లా ఒకరికొకరు పార్టీలు మారుతామని, పార్టీలకు రాజీనామా చేస్తామని చాలామంది సవాళ్ళు విసురుకురు. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్కు లోక్సభ స్థానాలు 2 వస్తే గనక తన మంత్రి పదవికి సైతం రాజీనామా చేస్తానని చెప్పేసి సవాలు విసిరిండు. ఈ సవాళ్ళు జస్ట్ మాటల కోసమా, రాజకీయాల కోసమా, రాజకీయాలల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికలను గట్టెక్కడం కోసమా, లేకపోతే నిజంగానే ఈ సవాళ్లను నిజంగా రాజకీయంగా తీసుకొని ప్రెస్టేజ్తో తీసుకొని నిజంగా వాళ్ళు విసిరిన సవాళ్ళకు వీళ్ళు కట్టుబడి ఉంటారా అన్నది కొంచెం రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉన్నది. మరి ఏం జరుగుతుంది ఏంది అన్నది అయితే చూడాలి. మరి గత కొన్ని రోజుల నుంచి మనం గమనిస్తూ ఉన్నాం, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలుకు పోయినటువంటి కవితకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఏవి కూడా తెరపైన కనిపిస్తలేవు. కేజ్రీవాల్కి సంబంధించిన అంశాలు కూడా కనిపిస్తలేవు. ఎలక్ట్రల్ బాండ్లకు సంబంధించిన అంశాలు కూడా కనిపిస్తలేవు. మరి ఏం జరుగుతూ ఉన్నది అని చూస్తే అయితే ఏం అర్థం కాని పరిస్థితి, అయోమయ పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నది. అసలు ఏమైంది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత బాయే, ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంత జరిగింది, కవిత బయటకు వస్తుందా రాదా, కవిత బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా, ఎందుకు ఈ కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ పార్టీ శ్రేణులు కావచ్చు, మరి ఈ పార్టీ వాళ్ళు కూడా ఎందుకు తీస్తలేరు? అదేవిధంగా phone tapping, phone tapping, phone tapping, phone tapping అని ఏడా చూసినా ఒక 15 నుంచి 20 రోజులు, 30 రోజులు ఓ వార్త కంటిన్యూషన్. ఇప్పుడు ప్రస్తుత పేపర్లలో మూలకు పోయింది ఆ వార్త. అసలు ఎందుకు ఇట్లా జరుగుతూ ఉన్నది? కేవలం రాజకీయంగా ఆ ప్రత్యర్థులను ఎదుర్కోవడం కోసమే ఇటువంటి వార్తలు కొన్ని వార్తాపత్రికలు రాస్తాయా, లేకపోతే అందులో వాస్తవాలు ఉన్నాయా? ఆ వాస్తవాలను బయట పెట్టడం కోసం ఎందుకు భయపడుతున్నాయి? లేకపోతే భయపడ్డ వాళ్ళు కావాలని ఆ వార్త రాయకుండా పత్రికలకు ఏమన్నా ముట్ట చెప్పిర్రా? ఇటువంటి అంశాలు కూడా తెరపైకి వస్తా ఉన్నాయి, తెలంగాణ ప్రజలు అడుగుతా ఉన్నారు. వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని చూస్తున్నటువంటి అధికారులు చెప్పాలి. అదేవిధంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత పోయింది, మరి కవితకు సంబంధించిన అంశాలు, రౌజ్ అవెన్యూ కోర్టుకు సంబంధించిన అంశాలు కూడా మరి సిబిఐ, ఈడీ వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అసలు ఈ ఎలక్ట్రల్ బాండ్లకు సంబంధించిన అంశాలన్నీ కూడా కోర్టు ఆల్రెడీ వెల్లడించింది. ఎవరెవరికి ఎంతెంత ఎలక్ట్రల్ బాండ్లను కొండరు అని చెప్పేసి చెప్పాలి అని చెప్పేసి కోర్టు చెప్పినప్పటికీ కూడా మరి పూర్తి వివరాలు ఎందుకు దాన్ని పత్రికలలో ప్రచురణ చేస్తలేరు అన్నది గమనార్హం. దయచేసి ఈ అంశాలన్నీ కూడా చాలా పక్కదో పట్టినటువంటి సిచ్యువేషన్స్ అయితే చూస్తూ ఉన్నాం. మరి ఎందుకు జరుగుతుంది ఏంది అని తెలంగాణ ప్రజల్లో మేధావులలో కొంచెం మేధోమదనం జరుగుతూ ఉన్నది. వీటి అంశాలను కూడా మనం రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో పూర్తి సబ్జెక్టుతో చర్చించుకుందాం. ఇవాళ ఉన్నటువంటి వార్తాపత్రికల్లో అసలు వార్తలేంది, వాస్తవాలేంది, వార్తల్లో ఉన్నటువంటి అంశాలు ఏంది అనేది అయితే ఒకసారి చూద్దాం. ముందుగా వెలుగునిచ్చే పత్రిక వెలుగు దినపత్రికను చూసుకుంటే, కాళేశ్వరం దగ్గరనే చర్చిద్దాం రా, మెదడును కరిగించి రక్తాన్ని దారబోసి కడితే మూడేళ్లకే ఎట్లా కూలింది, కేసీఆర్ పై CM Revanth Reddy ఫైర్. వాస్తవానికి మాట్లాడుకుంటే కాళేశ్వరం కేసీఆర్ హయాంలోనే కట్టిరు. కానీ కాళేశ్వరం కట్టింది ఎవరు అని అంటే ఎల్ఎన్టీ వాళ్ళు. ఎల్ఎన్టీ అనే ఒక సంస్థ కట్టింది. ఆ సంస్థ వాళ్ళు ఎటువంటి డ్యామేజ్ ఉన్నా మళ్ళా వాళ్ళు చేస్తామన్నారు. సరే, వాళ్ళు అమౌంట్ ఎంత అయింది, దానికి ఎన్ని లక్షల కోట్లు పెట్టిర్రు, 98 కోట్లు, 98 లక్షల కోట్లు, 98,000 కోట్లు పెట్టిర్రా, లక్ష కోట్లు పెట్టిర్రా, ఎంత పెట్టిర్రో పెట్టిర్రు. ఆ పెట్టిన వివరాలు మీ దగ్గర ఉన్నాయి. వాటికి సంబంధించి మీరు ఏం చేయాలి అని అంటే, అల్లో అవకతవకలు జరిగినాయి, లేకపోతే కుంభకోణం జరిగింది, అల్లో డబ్బులు మొత్తం దోసుకున్నారు కల్వకుంట్ల కుటుంబం అని అనుకుంటే మీరు తక్షణమే విజిలెన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే మీకు సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, విచారణ సంస్థలు కావచ్చు, రాష్ట్ర పరిధిలో కొన్ని ఉంటాయి.
అవును, విచారణ జరిపించాలి,
ఆ రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి ఆ విజిలెన్స్ కావచ్చు, లేకపోతే ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళతోటి మీరు విచారణ జరిపించి వాళ్ళకు ఒకవేళ శిక్షార్హులైతే వాళ్ళకి శిక్ష చేయిస్తేనే బాగుంటుంది.
విచారణ జరిపించాలి అంతే.
ఇది ఒక అంశం.
గాలికి మాటలు చెప్పుకుంటే ఊరికే వదిలేస్తే జనాలు పిచ్చోళ్ళు అవుతా ఉన్నారు తప్ప సమస్య పరిష్కారం కాదు కదా.
పిచ్చోళ్ళు అవుతారు కాదు. దయచేసి ఇప్పుడు కాళేశ్వరం కూలింది, ఇప్పుడు కాళేశ్వరం కూలింది, కాళేశ్వరం కూలింది, కాళేశ్వరం కూలింది అని అంటున్నారు. కాళేశ్వరం ఎట్లా బాగు చేయాలన్నది ఎవరి ఆలోచన లేదు. సరే, ఆలోచన ఉంటే గనక అసలు కూలిందన్న ప్రస్తావన తీసుకురాకండి. అసలు కాళేశ్వరం కూలిందే కేసీఆర్ వల్ల, కేసీఆర్ చేసిన తప్పిదాల వల్ల, కేసీఆర్ చేసినటువంటి అవకతవకల వల్ల, కేసీఆర్ చేసినటువంటి కుంభకోణం వల్ల అని చెప్పేసి తెలంగాణ ప్రజలందరినీ నమ్మించే ప్రయత్నం చేసిరు. తెలంగాణ ప్రజలు కూడా నమ్మిరు.
నమ్మారు
నమ్మి కాంగ్రెస్ కోటేసిన తర్వాత ఆల్రెడీ అది తెలిసిన అంశం కాబట్టి దాంట్లో కుంభకోణం జరిగింది, 1,00,000 కోట్లు పోయినాయి, 1000 కోట్లు పోయినాయి, 100 కోట్లు పోయినాయి అని అంటే నమ్మిర్రు. అరే అరే ఇట్లా చేసిండా అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళకి అందరికీ ఓట్లు గుద్దిరు. ఎంత 1.8% ఓట్లు కాంగ్రెస్ వాళ్ళకి పడ్డాయి బీఆర్ఎస్ వాళ్ళతో పోలిస్తే. పడ్డప్పుడు ఇప్పుడు ఏం జరుగుతూ ఉన్నది అని అంటే, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేయాల్సింది ఏంది, వీళ్ళ తప్పిదాలు చూపించే మీరు అధికారంలోకి వచ్చారు.
వాళ్ళు అవన్నీ వచ్చిర్రు, ఆ తప్పులను అన్ని వీళ్ళు సరిదిద్దాలి.
ఆ తప్పిదాలు ఇప్పుడు కూడా చూపించనీకి, ఇప్పుడు కూడా వాళ్ళ తప్పిదాలు చూపిస్తే ఇక మీరు ఎందుకు ఇక ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తప్పిదాలు చెప్పి, ప్రభుత్వంలో ఉన్నప్పుడు తప్పిదాలు చెప్పి, మరి ఎప్పుడు పరిష్కారం చేస్తారు?
పరిష్కారం ఎప్పుడు దాన్ని పరిష్కరిస్తారు?
ఇది కొంచెం చర్చనీయాంశంగా మారుతుంది. దయచేసి ప్రభుత్వం ఏం చేయాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆఫీసర్లు కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు కావచ్చు, అప్పుడు తప్పులు జరిగినాయి. ఆ తప్పులు జరిగినాయి కాబట్టి కేసీఆర్ను, బీఆర్ఎస్ను తెలంగాణ ప్రజలు వద్దనుకొని మీకు కొంత ఓట్ పర్సంటేజ్ ఇచ్చి మిమ్మల్ని గెలిపించుకున్నారు, మీకు సీఎం పదవి అప్పచెప్పారు.
మీకు ఓట్లు వేసారు,
అప్పుడు ఏం చేయాలంటే మీరు గతంలో జరిగినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా ఇప్పుడు కరెక్ట్ చేసుకుంటా వస్తుంటే తెలంగాణ ప్రజలకు అబ్బా revanth reddyని మేము సీఎం చేసుకున్నందుకు మాకు నిమ్మలం ఉన్నది, మేము మంచి నిర్ణయం తీసుకున్నాం అనిపించేటట్టు చేయండి.
తీసుకున్నామని వాళ్ళు అంతే.
ఈ డ్రాయర్లు ఇప్పుడు, ఈ ఎంటికలు బీకుడు, లేకపోతే తిట్టుడు, దూషించుడు, ఇవి తెలంగాణ ప్రజలకు వాస్తవంగా సాంస్కృతిక పరంగా లేకపోతే సామాజిక పరంగా అవసరం రాని అంశాలు.
అవును.
కాకపోతే కొంచెం ఉత్తేజితం కలిగించేటటువంటి అంశాలే. ఎందుకు అనంటే ఈ యాస భాష తిట్ల వల్ల కొంతమంది అట్రాక్ట్ అవుతారు కావచ్చు, కానీ ఎవరైతే ఇంటలెక్చువల్స్ ఉంటారో, ఎవరైతే మేధావులు ఉంటారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ భాషను అంగీకారం చేయరు.